మహిళా చెల్లెమ్మ ద్వారా నా మీద ఒక అభియోగం చేపించిన దానికోసంగా మిత్రులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మరియు యూట్యూబ్ ఛానల్ విలేఖరులందరికీ నా సహచర అభిమానులు నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నిన్న మాట్లాడినటువంటి సబ్జెక్టులో రెండు వేల పన్నెండులో దేవరకొండ సుధీర్కి కోటి యాభై లక్షల రూపాయలు దొంగ బంగారం కొనేదానికి ఇచ్చానని చెప్పి ఆ అమ్మాయి మీడియా సమావేశంలో చెప్పడం మీరందరూ కూడా ఇన్నారు స్వస్పెండ్ ఉంది మీడియాలో సంతోషం ఆ అమ్మాయి దొంగ బంగారం కొనేదానికి అని ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది రెండు వేల పన్నెండులో ఎవరు గవర్నమెంట్ ఉంది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది ఇది వాస్తవా ఆనాడు నేనేమి అధికార పార్టీలోనే నాయకుడినే కాదు నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నాను రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది ఆనాడు నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నాను నేను చెప్తే అధికారులు విన్నానుకో నేను చెప్తే సహాయం చేయడానికో నాకు పవర్స్ కోళ్ళు విన్నారు రెండు వేల పద్నాలుగులో నేను వచ్చాను రావిడ ప్రతాపింటికి అని చెప్తున్నాయి నాకు తెలియదు వచ్చిందో లేదో కూడా నాది లేదు ఇంకొకరు చెప్పడం రెండు వేల పదిహేనులో కూడా వచ్చిందంట అంటున్నారు అది నాకు తెలియదు వచ్చిందో లేదో కూడా నాది లేదు రెండు వేల పదిహేడులో మాత్రం కామెడీ ప్రతాపిడి ఇంటికి వస్తే మేము కూడా చాలామంది నాయకుల కార్యకర్తలు కూర్చొని ఉంటే ఆనాటి శాసనసభ్యులు ఆ అమ్మాయి భర్త పార్కిన్సన్స్తో నరాలన్నీ చచ్చి ఉంటే భుజానం మోసుకొని తీసుకొని వస్తుంటే ఇట్లా దేవరకొండ సుధీరికి కోటి యాభై లక్షలు ఇచ్చిందంట కదా బిస్కెట్లకి ఒకరోజు డిఎస్పీ గారితో చెప్తాను ఆ అమ్మాయికి తోడు పోయేసి చెప్పి చెప్పిన మాట వాస్తవం నాతో నేను అబద్ధం చెప్తాను ఈ మాట కాణిపాకం వినాయక దేవస్థానానికి రమ్మన్నా ప్రమాణం చేద్దాం లేదు మీకు నచ్చిన దేవాలయం లేదు ఈ తెర వెనక సూత్రధారులు ఇద్దరు ఒక పత్రిక విలేకరి ఒక రాజకీయ నాయకుడు మాజీ ఇంకెవరో ఉన్నారో ఎవరో తెలియాల పైన భగవంతుడికి చూస్తా అయితే ఉన్నాడు ఒక వ్యక్తి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నిస్సిగ్గుగా స్క్రిప్ట్ రాజమరీ పంపించారు ఆ అమ్మాయి పెట్టుకొని బాబు తడబడిపోతుంది పేపర్ చూసుకొని జరిపోతున్నా అమ్మాయి సిక్కుమెంటే అదే జర్నలిస్ట్ క్లబ్ లో చాలా మంది సీనియర్ పాత్రికేయులు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీరే ప్రశ్నించారు ఇది ఎక్కడ అమ్మా ఆనాడు జరిగింది కదా ఎందుకు కేసు పెట్టలేదు ఇది అసలు సుకుమార్ రెడ్డి కేసు సంబంధం అని మీలాంటి అందరూ కూడా అడగడం కూడా జరిగింది అక్కడ నోట్లోంచి మాట కూడా అలా మేము అడిగేది ఒకటే డబ్బు ఇచ్చింది ఎవరికి నువ్వు చెప్తా స్పష్టంగా చెప్తుంది దేవరకొండ నేను డబ్బులు ఇచ్చాను మా ఆయన నేను కష్టపడి మాది బంగారం అంగడి మేము దొంగ బంగారం కొన్ని దాన్ని డబ్బులు ఇచ్చేయమని జరుగుతుంది రైట్ సరే దేవరకొండ సుధీర్కి కానీ నాకు కానీ బహిరంగ సవాల్ ఎప్పుడైనా నా ఫోను సెల్ ఫోన్ వచ్చి నుంచి నా దగ్గర ఒకే ఒక్క నెంబరు రెండో నెంబరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు తీసుకున్నాను రెండు నెంబర్ నా దగ్గర ఉన్నాయి నా కాలనేట లేదు దేవరకొండ శృతి చేసినటువంటి క్రిస్టియన్ మిషనరీ కార్యక్రమాలకి ఎవరు ఆ ఇళ్ళకు పోయి భోంచేసి ఆ ఇంట్లో కూర్చొని వచ్చారో ఈ కావల ప్రజానికి తెలుసు నేను కానీ ఏ రోజైనా సరే వాళ్ళతో మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా వాళ్ళతో నాతో పరిచయం ఉన్నట్టు కానీ నిరూపిస్తే దేనికైనా నేను సిద్ధం వాళ్ళ చిన్నాయన సురీర్ దేవరకొండ సోము శశి మా అల్లూరు కాబట్టి రాజకీయంగా ఆ అబ్బాయి లీడర్గా ఉంటే అంతవరకు పరిధి తప్పితే మా అల్లూరులో పరిచయం వాళ్ళ అసలు ఈ సుధీర్ అనే వ్యక్తి నాకు పరిచయం కూడా లేదు శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి ఇది పోయి మాట్లాడినామని చెబితే నేను అప్పుడు కూడా అన్నాను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీని నీకు ఫోన్ చేసేది మనం ఏం చేయగలం అని చెప్తే వాళ్ళు అంటే సహాయము నువ్వు పోయి చెప్పిన అంటే డిఎస్పీ ఆఫీస్కి నేను పోయి ఒక మహిళా చెల్లెమ్మ వచ్చింది అని చెప్పి నేను పోయి డీఎస్పి గారికి చెప్తే డిఎస్పీ గారు ఏం చెప్పినారు ఇది మా పరిధి కాదు సుమారెడ్డి గారు విజయవాడ పరిధి డబ్బులు అక్కడే ఇచ్చింది అన్న అమ్మాయి చెప్తుంది కాబట్టి కేసు అక్కడ పెట్టమని చెప్పింది ఇది క్లియర్ విజయవాడ కేసు పెట్టారు వసూలు చేసుకో అయిపోయింది ఆ అమ్మాయి అన్నమాట నాకు బాధ ఎక్కడంటే డిఎస్పి గారి ఆఫీస్ దగ్గరికి పైకి వచ్చి చెప్పింది మా పాపానికి ఒక మహిళ వచ్చింది కదా శాసనసభ్యులు గారు చెప్పినారు కదా అని నేను పోయిన పాపానికి ఈరోజు నిన్న నా మీద వేస్తున్నారు బాగానే ఉంది సంతోషం ఆ అమ్మాయి చెప్పింది ప్రెస్ మీట్లో ఏమని చెప్పింది అయ్యా నేను డిఎస్పి ఆఫీస్కి వచ్చాడు మమ్మల్ని కింద పెట్టాడు పైకి పోయి మాట్లాడాడు కిందకు వచ్చాడు నాతో మిస్బిహేవ్ చేశాడు అంది మీరే మీడియా మిత్రులే సాక్ష్యం డీఎస్పీ గారి ఆఫీసులో సీసీ కెమెరాస్ ఉన్నాయి కింద డిపార్ట్మెంట్ ఉంది సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు వాళ్ళందరు కళ్ళ ముందు నేను మిస్బిహేవ్ చేస్తే అధికారులు దమ్ముకుంటాను నన్ను చూస్తా అన్నాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది ఆనాడు నా మీద కేసులు పెట్టారు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు నన్ను గమ్ముగా వదిలిపెట్టారా సభ్య సమాజంలో ఒక నిందేసేటప్పుడు కనీసం చెప్పించే స్క్రిప్ట్ లో కూడా చేతకాళ పాప రాయించినటువంటి వ్యక్తులకి ఆ స్క్రిప్ట్ క్లియారిటీగా కనబడుతుందా లేదా అర్థమవుతుందా నేను నాకు తెలిసిన వరకు మధు గారు చిరంజీవి కలవో కలవడం కలిసి వచ్చేటప్పుడే గెలుస్తుంది నాకు ఇప్పుడు చెప్పారు ఎవరు మీ ద్వారా తెలిసింది నాకు కూడా అది ఆయన గెలిసేలా పోతాడని అనుకుంటున్నాను నేను దసరా తర్వాత నా రాజకీయ భవిష్యత్తు నేను ఏమి యుద్ధం ప్రకటిస్తానా నేను ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన మాట వాస్తవం ఎందుకు చేశానో ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను ఎందుకంటే ఈరోజు ఈ సబ్జెక్ట్ డివైడ్ కాకూడదని ఈ విషయాన్ని ఎంతతో గురిస్తుంది రఘుమారెడ్డి రాజకీయ భవిష్యత్తుని కాలరాసేందుకే మాజీ ఎమ్మెల్యే పని పట్టుకున్నాడు మీరంతా చెప్పింది నాకు వాస్తవాన్ని అందరూ చెప్తున్నారు కదా ఆ విలేకరు పేరే ఉంది ఇది సందర్భంగా నేను లేక పోతున్నాను కదా నా నోటి నుంచి అసలు అమ్మాయి ఎవరు అది తెలీదు నేను పోయింది ఓన్లీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి నాకు చెబితే నేను డిఎస్పీ ఆఫీస్కి పోయాను చెబితే నేను ఎక్కడా అసలు నాకు వాళ్ళు ఎవరో తెలీదు నా లిస్ట్ ఉంది నా ఫోన్ డేటా ఉంది నా ఇంటి గడప అడ్రస్ కూడా ఇది అమ్మాయి నా అపార్ట్మెంట్ సిసి క్యామెంగ్ చూసుకోవచ్చు నేను ప్రెజెంట్ వైసీపీ పార్టీలో పార్టీ తప్పే ఉంది పరిపాలన ఎవరు మంచిగా చేస్తే వాళ్ళు ప్రశంసిస్తాం ఎందుకంటే ఎవరు చేసినా అది నేనైనా ప్రజెంట్ ఎమ్మెల్యే శాసనసభ్యుల కృష్ణమైనా లేదా మాజీ శాసనసభ్యులైనా అంతకుముందు ఎవరైనా యాగరాజ్ రెడ్డి దగ్గర నుంచి కోనప్పనాడి దగ్గర నుంచి బేదామస్తావ్ దగ్గర నుంచి అందరూ పరిపాలన చేసాం అందరి పరిపాలన చూసాం కావిల్లో ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళందరూ చేస్తాం తప్పే ఉంది అది ಬಂದೆ ಒಂದು ಅನ್ಕಿಪ್ ಬಂದವರು ಅವರು ಮಾತಾಡಿದವರು ಕಂಬಳ ಸುಮ್ಮರ